పండుగ కోటి భక్తుల నడుమ జరిగే వేములవాడ రాజన్న అండదండని వల్ల, వేములవాడ రాజన్న మా అండదండని వల్ల. అప్పుడు చూడు భార్య భర్తలు చూడు మళ్ళీ కొట్టుకుని బయలు వెళ్ళిందా. ఊరంటూ ఉల్లి తోటలేనా, ఊరంటూ ఉల్లి తోటలేనా, మారంటూ మల్లె తోటలేనా, మారంటూ మల్లె తోటలేనా. నిలబడ్డారు నువ్వు గడిపుదేనా, వాళ్ళు నిలబడ్డారు నువ్వు నిప్పు పూజ చేసేనా. అలా ఇంద్రాయి దేవుడైనా వాళ్ళకు సందోడి గట్ట పయన.
ఏమి భార్య భర్తలు తిరిగి నడిచిన నాలుగు లోకము నాలుగు కన్నుల కంఠములు 76 దేశాలు 66 గ్రామాలు తిరిగినమ్మా. ఎందులో ఏ దేవుడు కనుక ఏమి కలల్ల నీడలు కూడా మాట చెప్పి మీకు సంతానం ఉన్నదన్న మాట చెప్పబాయనా. ముచ్చ కొడితే పెద్ద వాళ్ళు చాలా అయింది మొక్కిన చేతులకు మోరుండరు ఎక్కువ నడిచిన కాళ్ళకు వర్తి బొక్కలు వచ్చినాయి. భార్య భర్తలు మాత్రం అడుగునే తిరిగి తిరిగి హచ్చగంతలు అయితే ఉన్నారా. మనం నడిచే దానికి కంప వచ్చాము, తోడిచ్చిన బాయిలు ఊడవచ్చినాము, తినే అన్నంలో మన్ను వచ్చినాము, పెరిగే పిల్లగల్లా నెత్తులు వచ్చినామా బాబా. తాతలు చేసిన పాపము, తండ్రి చేసిన పాపము, మన తాతలు చేసిన పాపము మన పొట్ట పట్టుకొని మనలో పీడిస్తాను కావచ్చునమ్మా. కార్యకార మామయ్య మనకు సంతానం కాదు. మన దళం నిన్న వాళ్ళు మన దానం చేసుకుంటారు, మన పైసలు తిన్న వాళ్ళు మనల్ని వారేసుకుంటారమ్మా. అలరాయి చేసుకున్న భార్య భర్తలు మాత్రం అనుకునేవి కాని వాళ్ళు కొమ్మలెత్తుకోని వాళ్ళు భార్య ఆరభర్తాలే వారు వద్ద ఉన్నారా? భార్య ఆరభర్తాలు వాళ్ళు వద్ద ఉన్నారా? ఊరంటూ వాతేనా వాళ్ళు ఉల్లి తోటలేరా?
మాలంటూ వాసేనా మల్లె తోటలెల్లేనా మారిందా నరికేలా నారీదమై తోట అడికెళ్ళి వాళ్ళైనా ఏడవత్త ఉన్నారా? పసుపన్నంగడి మీద వాళ్ళు వస్త ఉన్నారా? ఇప్పటికప్పటికంటారు మగవాళ్ళది పెద్ద పులుసు, ఆడవాళ్ళది ఒక లేడీ సూపన్నారాడ. మగవాళ్ళది పెద్ద పులుసు అంటే ముందు మాట చూసుకుంటూ వస్తాను, ఆడవాళ్ళు అనుకునే నాలుగు పరకళ్ళు చూసుకుంటూ వస్తారాడ. భార్య భర్తలు మాత్రం వెనకనే అడవిలోన వస్తాను వస్తా అంటే అడవిలోన చూడవమ్మా.
మామా ఇక సత్యవతి కారకారు సంతానం గారు మన రాజు మన వెళ్ళిపోతాం. ఎండి నిన్న వాళ్ళు ఎత్తుకపోతారు, బంగారం నిన్న వాళ్ళు బయట వారేస్తారు అన్నవారా. అందుకే అన్నారు నాదా, తెచ్చుకున్న ధనధాన్యం ఒడిసిపోయింది. భార్య భర్తలు ఏనుగల పోయి పీనుగల వచ్చిల్లు అంటారు నాదా. బైక్ మూత ఏ వచ్చు చెరువు కాన గడ్డ గడ్డ వస్తున్నారు లేని నలకకి ఏ గడ్డ ఏ మోరు నాదా. భార్య భర్తలు రావంగా రావంగా చూడు అడవిలో చూడు ఊరు లేసిపోయింది, పాడు మిగిలింది, పాడు అటు పాత శివాలయం కళ్ళ చూసింది కళ్ళ తల్లి పోయేటి వాళ్ళను
మల్లె
పోయేటి వాళ్ళను
ఏయ్ మళ్ళీ ఎందుకు ఆపు అన్నవే?
మళ్ళీ ఎందుకు అప్పు అంటావు అంటే నువ్వేమైనా భయపడ్డావా?
అగా భయపడ్డావంటే అడవిలో ఇద్దరం పోతాను.
అవును
తల తలకే మనిషి నరమానుడు ఎవరు లేరు.
లే
ఒక్కసారి ఎలా అంటే పెద్ద పులి వస్తుందో చిట్ట పులి వస్తుందో అడవిలా అని ఎవరైనా భయపడతారు. ఒకసారి పీడాత పనులు ఆపుతే ఎందుకే?
అలా అంటే భయపడ్డావు కదా, ఇక బొట్టు పెడతాను.
ఒక్కడ గుద్దు చచ్చిపోతావు. ఆడిది కాలు పొట్టు పెడతా అదే పెదవాని చెప్పే. ఆడిదాన్ని కాలు పొట్టు పెట్టట్లా?
ఇంటికాడ మా అత్త ఎట్లా అరగంత తెలిపోయి నేలబొట్టు కనబడతలేదు ఇంటికాడ భయపడకుండా.
బంక పట్టినావు. కాలు పొట్టు ఆరాది.
మరి అదా ఈ అడవిలోకి వెళ్ళి ఇద్దరు భార్య భర్తలం పోతాను. పీడో పిశాచో నీ మీద నీ ప్రాణం పోతే నేను ముండరు కావద్దు, నా ముత్తైతను నా బొట్టు పోవద్దని ఈ కాలుబొట్టు పెట్టి తాలిబొట్టు కాపాడుకుంటాను.
అయితే కాలు బొట్టు పెట్టాలి, తాలిబొట్టు కాపాడుకోవాలి. అవ్వ మీరు రంగపురపులు నేర్చుకోరి. బాయి కాడి పోయి అత్తుడితో శనార్థి బొట్టు అని పెట్టురిగా, వాళ్ళ గాచారం అంతా పోతుంది.
వాళ్ళ మగోళ్ళు కూడా దిమ్మక దమ్మక దాస్తారు.
అంతేనా? మరి నేనేం చేస్తా? నేను దాస్తానా?
ఒక
దాస్తారు.
4 గంటల వరకు, 4 గంటల వరకు.
దంచురా దంచి దంచే గట్ల అవుతాను.
ఏహే.
ఊకోగాని గక్కడ చూడయ్యా, అక్కడ లాంగా.
అంతేనా? ఎక్కడా? అరే అక్కడ నిన్నేమంటారే? అగో అక్కడ ఇద్దరు నలుగురు కూర్చున్నారు.
ఓయ్యా ఆడ ఎందరు ఉన్నారు?
ఆడో నలుగురు ఉన్నారా?
అలా మొక్కురి.
వాళ్ళ దగ్గరే ఉన్నాయి.
అలాగరా సాధారణ అయితే లింగాలు ఉన్నాయి, పెద్ద పెద్ద లింగాలు మొక్కుపోరి.
అద్దు వాళ్ళ లింగాల మొక్కుడు అద్దు, మాకు సంతానం ఇచ్చుడద్దు.
అవును,
ఆ లింగాలను ఎప్పుడు కడిగిర్రో 2 లీటర్ల పాలు కొంటవో ఆ లింగాలను కడుగు, కడిగి 2 కిలోల చక్కెర కొట్టుపోయి ఆ లింగాల చుట్టూ పోయి ఇక తెల్లాటలకి ఎల్లా తల్లి పుట్టలేదు అడగాలి ఇక
ఆ లింగాలు.
ఆ లింగాలు.
మళ్ళీ అవతల
ఓ గక్కన్నా గక్కడే ఉన్నది. అటో రౌతు ఇటో రౌతు నేను తీదో రౌతు అయితే అది ఉప్పలమ్మ గుడినో బద్ది పోచమ్మ గుడినో కాకుడు నీకెందుకే?
మన అదా మనం మొక్కుని దేవుడు లేడు, తిరగని లోకం లేదు, మునగని గుండం లేదు. దాని దేవుని దాటకుండా వద్దు, తొగల దేవుని తొక్కకుండా వాదు. లాస్ట్ చివరిపోయి అక్కడ గుడికాడ చేద్దాం అయ్యా, మన గర్భాన కొడుకో బిడ్డో కలుగుతుంది.
గాగుళ్ళనా? గిన్ని దేవతల పూజలు చేస్తేనే సంతానం కాలేదు పెదవాని చెప్పే. ఓ పెదవానిసి తప్పు చేయవు.
కాలే కాలే కాలే, మరి ఏం చేస్తావు ఇప్పుడు? ఆడ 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 పడితే కొడుకన్నా బిడ్డన్నా పుడతాడు కావచ్చు.
మరి ఇన్ని దేవతల పూజలు చేస్తా ఉంటుందా?
అరే ఆడ దేవుడు మంచిగా ఉండవచ్చునాయా గట్లా.
అంటే ఈ దేవతలు మంచిగా లేరా? ఈ దేవుడే మంచోడా? అరే అట్లయితే అరే కానీ మరి ఆ గుడి కాడికి నేను రాను. తెచ్చిన రొట్టెలు ఉన్నాయి, ఈ చెట్టు కుట్టి కట్టుకుంటా తింటా పంట ఈయనే ఉంటా, నేను రాను.
సరే నువ్వు రాకు, నేను ఒక్కదాన్నే పోతా. గుణంలో కాడ గుండం ఉంటది, గుండం అన్న కాడ అయ్యగారు ఉంటాడు. తల్లి సత్యవతి నీ భర్త ధర్మరాజు ఏడమ్మా అంటే ఏమని చెప్పాలి రవణ?
బాబా చచ్చిపోయిండు, బొంద పెట్టాం, కోరి కట్టాం, కోరికి సున్న వేసాం చెప్పావా? మలయాళ కనకడు గోవిందా, ఉడత కనకడు గోవిందా, కర్ర కనకడు పిల్ల గోవిందా, తాపి కనకడు ఇంకా గోవిందా, ఇంకా ఉగ్గు కనకడు అవుతాడు.
నీ పిల్లలు ముండబోయగారా ఓరి వారి నా సావుకి ఎదురు చూస్తాను అర్రా.
ఇక నీ పిల్లవా ఇంత బొక్క దొరుకుతుంది.
ఓళ్ళు తింటలేరా? పిల్లలు ఇక్కడ పెడతా.
మరి భార్య భర్తలు చూడు ఆ తల్లి సత్యవతి ఆ రాజు ధర్మరాజు చూడు రాయాల్సిన మొగోని లక్కల కరగ తీసుకున్నది ఆ తల్లి చూడు తన తన గుడి ముందు ఏరవచ్చిల్లు వాళ్ళు. ఇచ్చటోడ ఈశ్వరుడ కుంట పోయేటోడు యమధర్మరాజ రాత రాసేవాడ బ్రహ్మదేవ. ఈ సృష్టికి మీరు ముగ్గురు త్రిమూర్తులు ఓములు జంగాలు బట్ట బ్రాహ్మణులు ఉన్నారు. ఈ తల్లిపై మీ కరణ లేదనా? సంతానం దొరుకుతనేమో ఈ గుళ్ళలో మాకు దొరకాలి, లేకపోతే నీసు లేని గుళ్ళు నీసు గుళ్ళు కావాలి, కౌసు లేని గుళ్ళు కౌసు గుళ్ళు కావాలి. మాకు సంతానం దొరకపోతే ఈ గుళ్ళలో ప్రాణం తీసుకుంటాం, మా మెదడు తీసి పోతాం, అందమంట పోతాం, మా కడుపులో పేగులు తీసి నీకు దంగిలో నాటేతమయ్యా. ఎక్కడ ఉన్నావు పరమాత్మ ఈశ్వర, ముక్కొంటి తనయ జంగమయ్యా. ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. నీ చేతిల శూలము వాటి మెడలో పాములు తోటి మక్కువ బ్రోసిన శివుడవు నీవయ్యవా. నీ జంగమ వేషము వేసి మెడలో జడలో గంగను దాసి గంగను మోసిన శివుడవు నీవయ్యవా. నీ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగాన చీకటి వాపి వెలుగుల చూపినవా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర శివ శంకర హర శంకర శివ శంకర.
అదేంది వీడు అటు అంటావు నీ అవ్వయి.
డబల్ డబల్ అంటే
పీకలు కొట్టేస్తాను దానికి.
తెల్లారిదాకా వచ్చేసి.
భార్య భర్తలు కూడా ఏడు పొద్దుల వాటి ఏడు మాపుల వాటి కడుపు కన్నం లేదు, కంటికి తినలేదు, ఒంటికి సుఖం లేదు అవలాల. మరి కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, భార్య భర్తలు చూడు.